నేను స్త్రీని. రోజు మీ ఇంట్లో, మీ చుట్టుపక్కల, ఆఫీసుల్లో నవ్వుతూ తిరిగే మనిషిని. నవ్వే ఆ పెదవుల మాటున నేను బిగబట్టే ఎన్నో బాధల్ని ఈ రోజు మీతో చెప్పుకోవాలనుకుంటున్నాను. నేను పుట్టిన వెంటనే మొదట వినపడేది నిస్పృహ. ఆడపిల్ల అంటూ ఎదుగుతున్నాను. చిన్నపిల్లనే అయినా అనేక ఆకలి కళ్ళ నుంచి తప్పించుకోవాలి. చీకటి పడ్డాక గడప దాటాలంటే మరొకరి సాయం కావాలి. నిర్మానుష్య ప్రాంతాల్లో పగలైనా సరే భయపడాలి. నెలసరి మొదలైతే ప్రపంచం మరింత మారిపోతుంది. ప్రతి నెల 5 రోజుల నరకం. బస్సుల్లో, రైళ్లలో, ఆఫీసుల్లో చేతల చూపుల చేతుల నుంచి జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇన్నేళ్లు కళ్ళలో పెట్టుకొని పెంచుకొచ్చిన కన్నవారిని పెళ్లి తర్వాత వదిలేయాలి. మునుపెన్నడూ పరిచయం లేని కొత్త వ్యక్తితో, కొత్త చోటికి, కొత్త మనుషులతో కలిసి బతకాలి. భర్త మంచోడైతే అదృష్టమే, లేదంటే అతడితో నా మిగతా జీవితం అంతా సర్దుబాటే. గర్భం దాల్చాక శారీరక మానసిక మార్పుల బాధ అంతా ఇంతా కాదు. కడుపున కత్తులు కోస్తున్నట్లు నొప్పి ఉన్నా భరిస్తాను. బిడ్డకు జన్మనిచ్చి మురిసిపోతాను. భర్త బిడ్డలే సర్వస్వమని బతుకుతాను. 40వ పడి దాటాక మెన్ ఫోజ్ తో మరో నరకం. ఆ సమయంలో భావోద్వేగాల ఊగిసలాట చెప్పలేనిది కాదు. మీ నుంచి కోరేది ఒక్కటే, నన్ను నెత్తిన పెట్టుకోనక్కర్లేదు, దయచేసి చులకనగా చూడొద్దు, ఒక వస్తువుగా పక్కన పెట్టొద్దు, తోటి మనిషిగా గుర్తించండి, అంతే చాలు.